హాయ్ అండి. అందరికీ నమస్కారం. ఇవాళ మనం కాపర్ పిరమిడ్ బెడ్ గురించి మనం తెలుసుకుందామండి. ఇది చాలా, చాలా, చాలా యూజ్ అవుతది మన లైఫ్‌లో. డైలీ లైఫ్‌లో మనం దీన్ని చాలా చక్కగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మేము 18 ఇయర్స్‌గా రీసెర్చ్ చేస్తున్నామండి. మాకు మంచి రిజల్ట్ వచ్చింది. That two దగ్గర దగ్గర చాలామంది కూడా దీన్ని యూజ్ చేసుకున్నారు. మంచి మంచి రిజల్ట్స్, చాలా చక్కని అనుభవాలు వచ్చినాయండి అందరికీ. సో, ఈ కాపర్ పిరమిడ్స్ మీరు వీడియోలో చూస్తున్నట్టుగా పైన 2x2 pyramids 3 వస్తాయండి. కింద వచ్చేసరికి పిరమిడ్ పిల్లోస్ ఒక 3x6 బెడ్‌కి అయితే 12 వస్తాయండి. సో, టోటల్‌గా 1000 ప్లస్ కాపర్ పిరమిడ్స్ మనం ఈ బెడ్‌లో పెట్టామండి. సో, ఎప్పుడైతే మీకు 1000 ప్లస్ కాపర్ పిరమిడ్స్ ప్యూర్ అంటే ప్యూర్ కాపర్‌తో మనం తయారు చేస్తాము. హ్యాండ్ మేడ్ అనమాట టోటలీ. సో, ఈ 1000 ప్లస్ కాపర్ పిరమిడ్స్‌లో ఎప్పుడైతే మనం డైలీ దాని కింద కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు. ప్లస్ 3 మెంబర్స్ ఒకేసారి కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు. కావాలంటే ఒక మనిషి ఫుల్‌గా పడుకోవచ్చు. సో, అలాగా దీన్ని మల్టీ పర్పస్‌లో మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. ఏదన్నా ఒక మెడిటేషన్ సెంటర్ లాంటిది మీరు ఇంట్లో పెట్టుకోవాలనుకున్నా సరే, ఈ పిరమిడ్‌ని చక్కగా 1000 పిరమిడ్స్ సంబంధించిన ఒక కాపర్ పిరమిడ్ బెడ్‌ని కనుక మీరు చక్కగా ప్లేస్ చేసుకోగలిగితే హ్యాపీగా మీరు ఒక మెడిటేషన్ క్లాసెస్ కానీ, లేకపోతే మెడిటేషన్ సెంటర్ లాగా కానీ ఆపరేట్ చేయొచ్చండి. ఒక రూమ్‌ని ఈ పిరమిడ్ బెడ్స్‌తో మనం పెట్టుకొని, ఆ పిరమిడ్ బెడ్‌కి సంబంధించిన ఎనర్జీ లెవెల్స్ అంటే 1000 పిరమిడ్స్ ఒకే దగ్గర ఉండడం వల్ల, ఆ 1000 పిరమిడ్స్‌కి సంబంధించిన ఎనర్జీ ఆరా అంతా కూడా ఆ ఏరియా అంతా వ్యాపిస్తదండి. ఇప్పుడు మన ఇంట్లో వైఫై యొక్క రూటర్ ఒక చివరకు పెడితే మన ఇల్లంతా వైఫై సిగ్నల్స్ అంటే నెట్ సిగ్నల్స్ ఎలాగ మన ఇంటర్నెట్ యూజ్ చేయడానికి వస్తున్నాయో, అలాగే ఈ పిరమిడ్ బెడ్ ఉన్న ప్రదేశానికి ఒక రేడియస్ అంత వరకు కూడా దీని ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడు జనరేట్ అవుతూ ఉంటదండి. అంతటి శక్తి క్షేత్రం ఇది. ఇది మన ఇంట్లో కూడా మనం చక్కగా అంటే మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ దీన్ని వాడుకోవచ్చండి. That two 1000 pyramids కాబట్టి వెరీ పవర్‌ఫుల్‌గా దీన్ని మనం చేసుకుంటాము. ప్రైస్ కూడా రీజనబుల్‌గానే ప్రైస్‌గానే ఉందండి. కాపర్ కాబట్టి మీకు మనం ప్రైస్ కూడా మీరు డీఎం చేస్తే మేము దాని ప్రైస్ డీటెయిల్స్ కానివ్వండి, అది మీకు ఎలా పంపించగలము అనే దానికి మేము చేస్తామండి. రిజల్ట్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే copper is a conducting material, మీకు తెలియంది కాదు. కాపర్‌లో మనకి రిసీవింగ్ ఎనర్జీ ఎక్కువ ఉంటది. బేస్డ్ ఆన్ నార్మల్ పిరమిడ్ అంటే నార్మల్ పిరమిడ్ కంటే కూడా. అంటే ఇప్పుడు వుడ్ పిరమిడ్ అనుకోండి, అది కండక్టివిటీ ఉండదు. అంటే వుడ్‌కి మనకి ఎనర్జీ అనేది యాంగిల్ వల్ల వస్తది కానీ మెటీరియల్ వల్ల రాదు. బట్ ఇక్కడ మనకి కాపర్ వచ్చేసరికి కాపర్ ఒక లోహం కాబట్టి, సో కాపర్ నుంచి ఒక ఎనర్జీని మనం రిసీవ్ చేసుకోగలుగుతాము. That at a time pyramid ఎనర్జీని కూడా మనం రిసీవ్ చేసుకోగలుగుతాం కాబట్టి 2 energies at a time మనం రిసీవ్ చేసుకుంటామండి. సో మీరు చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్కారం అండి. Thank you very much.